సావిత్రిబాయి పూలే యొక్క 193వ జయంతి సందర్భంగా ఈరోజు KVPS Khammam two town committee ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే, ఆమె యొక్క చరిత్ర చాలా పెద్ద ఘనమైనటువంటి చరిత్ర. సావిత్రిబాయి పూలే అట్టడుగు వర్గాల ప్రజలకు, అత్యంత వెనకబడ్డటువంటి మహిళలకు చదువు కావాలని చెప్పేసి చదువులు నేర్పించినటువంటి ఒక మహనీయురాలు సావిత్రిబాయి పూలే. భారతదేశం వంటి తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా ఉన్నటువంటి సావిత్రిబాయి పూలే తన యొక్క ఆశయాలను మనం అందరం కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క అడుగు జాడల్లో తను స్థాపించినటువంటి సత్యశోధక సమాజ్ ఏదైతే ఉందో, ఈ అట్టడుగు వర్గాల ప్రజలకు జ్ఞానం కావాలి, జ్ఞానంతో ఈ యొక్క వ్యవస్థని, ఈ కుల వ్యవస్థను నిర్మూలించవచ్చు, ఈ కుల వ్యవస్థను మొత్తం కూడా నిర్మూలించినట్టుగా అందరం కూడా జ్ఞానంతో కూడినటువంటి జ్ఞాన సంపదను కలిగి ఉండాలని చెప్పేసి కోరుకున్నారు. ఆ సందర్భంగానే మహాత్మా జ్యోతిరావు పూలే తను పెట్టినటువంటి పాఠశాలలు ఏదైతే ఉన్నాయో ఆ పాఠశాలలకు ఉపాధ్యాయులుగా ఈరోజు సావిత్రిబాయి పూలే ఈరోజు చదువు నేర్చుకొని, ఆ చదువు నేర్చుకున్న ఆ జ్ఞానాన్ని అట్టడుగు వర్గాల ప్రజలకు, మహిళలకు, కింది తరగతుల ప్రజలకు చదువు చెప్పించినటువంటి ఒక మహనీయురాలు. ఆమెకి అనేక రకాల అవమానం జరిగినా కూడా, ఆమె మీద పేడ నీళ్లు చల్లినా, ఆమె మీద బురద నీళ్లు చల్లినా, ఆమె అకుంఠిత దీక్షతోటి, పట్టుదలతోటి ఈ జాతి వర్గాల కోసం చదువు కావాలి, ఆ చదువు కోసం అని చెప్పేసి ఎంతో తప్పించినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే. తనకు చివరి కాలంలో కూడా ప్లేగు వ్యాధి సోకినా కూడా, ఆ ప్లేగు వ్యాధి సోకినా కూడా ఆమె ఈరోజు మరణించిన సందర్భం ఉంది. ఏదేమైనా ఈరోజు ఈ దేశంలో ఇంకా కొనసాగుతూ ఉంది కుల వివక్షత. ఈ యొక్క బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక చోట్ల ఈరోజు దళితుల మీద, మహిళల మీద, ముస్లింల మీద, మైనార్టీల మీద, క్రిస్టియన్ల మీద అనేక రకాల దాడులు కొనసాగుతూ ఉన్నాయి. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా అనేక రకాల క్రైమ్ రేటు పెరుగుతూ ఉంది. దళితుల మీద, మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి. వీటికి వ్యతిరేకంగా మనందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ సావిత్రిబాయి పూలే యొక్క జయంతి సందర్భంగా మనందరం ప్రతినబూనాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ దేశాన్ని కాపాడాలి, ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఈ దేశంలో ఉన్న హక్కులు అన్నీ కూడా కాపాడబడాలని చెప్పేసి ఈ సందర్భంగా మనందరం కూడా ఐక్యంగా ఉద్యమాలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకు, KVPS two town committee నాయకత్వానికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం పెద్దలారా.
జోహార్ సావిత్రిబాయి పూలే! జోహార్ సావిత్రిబాయి పూలే!
జోహార్, జోహార్!
జోహార్ సావిత్రిబాయి పూలే!
జోహార్, జోహార్!
సాధిస్తాం నీ ఆశయాలను!
సాధిస్తాం, సాధిస్తాం!
సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను!
సాధిస్తాం, సాధిస్తాం!